Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర గేదెల సంత. ప్రతి బుధవారం జరిగే ఈ గేదెల మార్కెట్లో ఈడ గేదెల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈయన నీకు అయిందా బర్రె? ఇది ఏం రేట్ ఉంటుంది దీనికి ఇప్పుడు?
అయినా నీకుందా? 85 చెప్పినా, 85.
85,000 చెప్తున్నారు, 85,000. ఎన్ని ఈతల బర్రె ఉంటుంది అది?
మూడో అవుతుంది.
మూడో ఈత బర్రె.
2 ఈతలు అయిపోయింది.
రెండు ఈతలు అయిపోయింది, మూడో ఈత. ఎన్ని వెళ్ళొచ్చు పాలు ఇప్పుడు? ఇంతే ఎన్ని పాలు ఇవ్వచ్చు అంటున్నా?
ఎన్ని పాలు 5 5 ఇస్తుంది అన్న అది.
పాలు 5-5 లీటర్లు గ్యారెంటీ.
గ్యారెంటీ.
ఎన్ని రోజుల్లో ఇంతది అది?
రేపు ఎల్లుండి 2-3 రోజులు అవుతుంది.
2-3 రోజుల్లో ఈయన నీకైతే సిద్ధంగా ఉందంట. మరి ఇంకోటి దూడ
మంచిగా ఉంది, కూడా మంచిగా ఉంది.
పొదుగు కూడా చూసుకోవచ్చు. ఇంకోటి ఈనిన బర్రె కూడా ఉంది వీళ్ళతోనే. అదేం రేట్ ఉంటుంది?
అదే అది లక్ష ఇది 95,000 చెప్పినారు.
అది లక్ష.
95,000 దీనికి చెప్తున్నారు. ఎన్ని రోజులు అయినది?
అది నిన్న రాత్రి సాయంత్రం ఈనింది.
సాయంత్రం, నిన్న సాయంత్రం ఈనిందంట. ఎన్ని వెళ్తాయి పాలు ఇవి దీనికి?
పాలు ఇది 4-4 లీటర్లు వస్తాయి, అవి 5-5 లీటర్లు వస్తాయి.
పాలు 4, ఇవి 4-4 లీటర్ల పాలు వెళ్తాయంట. మరి ఎవరికైనా అవసరం ఉంటే మరి ఇంకా ఇంకోటి ఉంది, ఇంకో గేదె కూడా ఉంది వీళ్ళ దగ్గర.
అక్కడ ఉంది సార్.
మరి తిప్పి కూడా చూపిస్తున్నారు. ఇక్కడ ఉన్న గేదెకైతే ఇక్కడ వ్యాపారం నడుస్తుంది వీళ్ళది. ఈ గేదె కూడా
5,000 5,000 అంటాడు.
62కి లేదంటే
అయ్యింది మళ్ళీ ఉండని.
ఇదే గేదె.
లేదు లేదు,
నువ్వు ఇప్పుడు లాస్ట్ ఏమంటావు?
లేదు లేదు, ఇయ్యండి ఇయ్యండి.
తలుచుకుంటే పోనా తిట్టావు. గంటకు తగ్గిస్తున్నాడు నీకు బర్రెలు ఒకసారి పూర్ణం కావాలి. గంటకు ఒకసారి.
ఎంతకైపోయా బేరం? ఎంతకా?
64,000.
64,000.
64,000.
అది ఈయన నీకు ఉందా, దూడ ఉందా?
63 కట్టపోయింది. 64,000.
ఈయన నీకు ఉందా?
ఈయన నీకుంది సార్.
అది కూడా ఈయన నీకు ఉంది. ఇప్పుడే వ్యాపారం అనేది అయిపోయింది. 64,000, 64,000.
64,000
64,000 మార్కెట్ వచ్చేసి దేవరకద్ర మార్కెట్ లో. మా దేవురు బండ్రవల్లి, మరికల్ మండల, దేవరకద్ర మండల్, చిన్న చింతకుంట మండల్.
సార్. బండ్రోలి దేవస్థానం చింతకుంట మండలం, చింతకుంట,
జిల్లా ఏది వస్తుంది?
మహబూబ్ నగర్.
మహబూబ్నగర్ జిల్లా. నెంబర్ చెప్తా, మీ కొడుకు చెప్తాడా నెంబరు?
నేను 955 00 30 979 9.
9550030979. ఫ్రెండ్స్, మరి వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు, వీళ్ళ దగ్గర మరి ఉంటాయి. మరి పాలకు మాత్రం గ్యారెంటీ అట. నచ్చితే మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఇటువంటి వీడియోస్ అయితే మీ ముందుకు తేవడానికి నేను. ఏ ఊరు మనది? కొన్నోళ్ళు ఏ ఊరు?
మేము ఆత్మకూరు పిండం చేయాలి.
పిన్నంచెర్ల, ఆత్మకూరు మండల్, వనపర్తి జిల్లా రైతులు అయితే కొన్నారు. 64,000 కొన్నారా?
24,000.
64,000 కొన్నారు. మరి ఈ గేదెను.